గణాధిపతయే నమః.
ఉపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. ఈశ్వరీకుం సర్వభూతానాం తామి హోపహ్వయే శ్రియం.
మహాగణాధిపతయే.
ఓం నమో
సమర్పయామి.
ఓం జై గణేష్ మహారాజ్ की జై की
జై. జై.
వర్ణ కౌండిన్య త్రయార్షే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజ వర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమద్విశ్వాకు వంశోద్భవాయ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర స్వామినే వరాయ. మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేశామన్నమాట. అలాగే ఇప్పుడు అమ్మవారి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆయాస చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయార్షే పరవరాన్విత గౌతమ వర్మణ పుత్రీ చతుస్సాగర పర్యంతం ఉన్నటువంటి యొక్క అమ్మవారు ఎవరంటే స్వర్ణరోమ మహారాజ వర్మణో నప్త్రి, స్వర్ణరోమ మహారాజు గారి యొక్క ముని మనవరాలంట. అలాగే హ్రస్వరోమ మహారాజ వర్మణ పౌత్రి, హ్రస్వరోమ మహారాజు గారి యొక్క మనవరాలంట. అలాగే హీరధ్వజ జనక మహారాజు గారి యొక్క కుమార్తె అంట. సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణి అయినటువంటి సీతాదేవి అంట ఈ యొక్క కళ్యాణంలో ఉన్నటువంటి ఈ యొక్క వధువు. కాబట్టి ఇరువైపులా ఇద్దరి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం కదా. తర్వాత కళ్యాణంలో ముందుకెళ్దాం.
బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అర్చత ప్రార్చత ప్రియ మేధాసో అర్చత అర్చంత పుత్రకా ఉత పునన్నా దుష్వర్చత. పాద ప్రక్షాళన ముహూర్త సుముహూర్తో అస్తు. గంధం కుంకుమ పెట్టండి, రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి మధుపర్కము ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఓం యన్మధునా ఓం యన్మధునా మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునా మధవ్యేన పరమేనాన్నాద్యేన వీర్యేణ మధునో నాదః మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషతీః. అంత గొప్పది కన్యాదానం. ఎందుకంటే అమ్మాయి పుడితే మహాలక్ష్మి అమ్మవారు పుట్టిందని సంతోషించాలి తల్లిదండ్రులు. కానీ అబ్బాయికి వివాహం చేస్తే తల్లిదండ్రులకు ఎటువంటి ఫలితం రాదు. కేవలం అమ్మాయిని చేయడం వల్ల వస్తుందంట. ఆ యొక్క ఫలితం ఏదో కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మనం జీవితంలో తెలుసో తెలియకో ఇప్పటి వరకు ఏదైతే పాపాలు చేస్తున్నానో ఈ పాపాలన్నీ కూడా భగవంతుడు నేను ఈరోజు అమ్మవారిని నా కుమార్తెగా భావించి చేస్తున్నటువంటి ఈ కన్యాదాన ఫలితంగా ఆ పాపాలన్నీ కూడా నశించుగాక అని ఈ యొక్క మనం ఇప్పుడు పలికిన దానికి అర్థం అనమాట. సంభాష నివాస సిద్ధ్యర్థం. దీనికి అర్థం ఏమిటంటే మయా సహా నాతో కలిపి దశ పూర్వేషాం మా పూర్వీకుల అయినటువంటి 10 తరాలు, మయా అపరేషాం అంటే రాబోయేటువంటి 10 తరాలు, మయా సహా నాతో కలిపి మొత్తం 21 తరాలు కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో ఉందురుగాక అంట. ఎందుచేతమ్మా? రాచేర్వర్చ సహస్రావసానే ఏకైక వాలుకాపకర్షక్రమేణ సర్వరాశపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. గంగా నదిలో ఉన్నటువంటి ఇసుకరేణువులంట సప్తర్షి మండలం వరకు పేర్చాలంట. అయితే
జరగని పని.
అయితే ఒకవేళ పేరిస్తే ఎంత సంఖ్య అయితే వస్తుందో, వచ్చిన సంఖ్యకి మళ్ళా 1000తో గుణిస్తే ఎంత పూర్ణ సంఖ్య అయితే వస్తుందో అన్ని సంవత్సరాలు కూడా పితృదేవతలంతా ఎక్కడ ఉంటారంట? బ్రహ్మలోకంలో ఉందురుగాక. తిలై సూర్యమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే ఏకైక తిలాపకర్ష క్రమేణ సర్వరాశపకర్షణ సమిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. నువ్వులంట సూర్యమండలం వరకు పెంచాలంట. మళ్ళా ఇందాకలాగే వచ్చినటువంటి సంఖ్య ఎంతైతే ఉందో అన్ని సంవత్సరాలు కూడా శాశ్వతంగా పితృదేవతలంతా కూడా బ్రహ్మలోకంలో ఉందురుగాక.
మాషైః ధ్రువమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే ఏకైక మాషాపకర్షక్రమేణ సర్వరాశపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. మినుముల్ని ధ్రువమండలం వరకు పెరచాలంట. మళ్ళా వచ్చిన సంఖ్యకి అన్ని సంవత్సరాలు కూడా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో ఉందురుగాక. యావైః చంద్రమండల పర్యంతం కృతరాశేర్వర్ష సహస్రావసానే ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాశపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. యవధాన్యములని గోధుమల్లాగా ఉంటాయన్నమాట, మన ఉత్తర భారతంలో దొరుకుతాయన్నమాట. అటువంటి యవధాన్యాలని చంద్రమండలం వరకు పెంచాలంట. వచ్చే ఎంత సంఖ్య అయితే వస్తుందో మళ్ళా 1000తో గుణిస్తే పరిపూర్ణ సంఖ్య ఎంతైతే ఉంటుందో అన్ని సంవత్సరాలు కూడా పితృదేవతలంతా శాశ్వతంగా ఉందురుగాక.
బ్రహ్మలోకంలో ఉంటారు. కన్యాదానం చేయటం వల్ల ఇంత ఫలితం వస్తుంది.
రాశేర్వర్ష సహస్రావసానే ఏకైక లోమాపకర్షక్రమేణ సర్వరాశపకర్షణ సంహిత కాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. ఆవు తోక మీద ఉన్నటువంటి వెంట్రుకల్ని నక్షత్ర మండలం వరకు పెడతారంట. పేరేస్తే వచ్చిన సంఖ్యకు మళ్ళా ఇంత. అసలు ఇవన్నీ కూడా మనకు చూస్తుంటే ఆడపిల్ల కలిగినటువంటి తల్లిదండ్రులు ఎంత అదృష్టం అనుకోవాలో చెప్పండి. వీటన్నిటితో కాకుండా ఇంకో ఫలితం చెప్పారనమాట. త్రిగుణీకృత అగ్నిష్టోమ అప్తోర్యామ శాంతపన రాజసూయ వాజపేయ శతక్రతు పుణ్యఫలావాప్త్యర్థం.
మీకు అంత అదృష్టం, మీకు ఇద్దరు ఆడపిల్లలే.
అసలు ఈ యాగాలు ఎప్పుడు మన పేరు త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన రాజసూయ వాజపేయ, ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద గొప్ప యాగాలు అనమాట. అయితే కలియుగంలో కొన్ని యాగాలు నిషిద్ధం అనమాట. అయితే ఆ యాగాలు చేస్తే అసలు యాగం చేయాలంటేనే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, కొన్ని వందల మంది పురోహితులు కావాలి, కొన్ని నెలల పాటు జరుగుతుంది అనమాట ఒక్కొక్క యాగం. అయితే అటువంటి యాగం చేస్తే ఏం ఫలితం వస్తుందో కేవలం కన్యాదానం కాబట్టి అహం ప్రయచ్చామి ధర్మ కామార్థ సిద్ధయే.
కన్యాదానం చేయడం వల్ల ఫలితం వస్తుంది.
పలకండి మీరు. శ్రీరూపైష.